తాజాగా రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ ఫలితాలు వెల్లడికాగా అందులో సదరు విద్యార్థినికి సోషల్ సబ్జెక్టులో ఏకంగా ఒక వందకు తొంభై ఆరు మార్కులు వచ్చాయి. మూల్యాంకనం సమయంలో విధుల్లో ఉన్న సిబ్బంది నిర్లక్ష్యం మూలంగా టాప్ మార్కులు వచ్చిన విద్యార్థినికి ఇలా తప్పుడు మార్కులు వేశారు. మోక్షిత అనే మరో విద్యార్థిని ఫలితాల్లో సోషల్ సబ్జెక్టులో ఫెయిల్ అయినట్టు ఎస్ఎస్సి బోర్డు ప్రకటించింది. అయితే మిగతా సబ్జెక్టుల్లో మాత్రం అన్ని టాప్ మార్కులు వచ్చాయి. తెలుగులో తొంభై ఆరు, హిందీలో ఎనభై రెండు, ఇంగ్లీషులో ఎనభై నాలుగు, గణితంలో తొంభై మూడు, సైన్స్లో తొంభై ఎనిమిది మార్కులు వచ్చాయి. అయితే సోషల్ సబ్జెక్టులో మాత్రం కేవలం ఇరవై ఒక్క మార్కులే వచ్చినట్టు ఎస్ఎస్సి బోర్డు జారీ చేసిన మార్కుల లిస్టులో వచ్చింది. దీంతో అనుమానం వచ్చిన మోక్షిత తండ్రి గంగరెడ్డి మల్లేశ్వరరెడ్డి ఒక వెయ్యి రూపాయలు ఫీజు కట్టి రీవాల్యుయేషన్కు దరఖాస్తు చేశారు. ఈసారి మోక్షిత జవాబుపత్రం రీవాల్యుయేషన్ చేయగా ఏకంగా ఎనభై నాలుగు మార్కులు వచ్చాయి. ఈ మేరకు ఫలితాలతోపాటు జవాబుపత్రం కూడా అధికారులు పంపారు. అంటే ఎనభై నాలుగు మార్కులు వస్తే నిర్లక్ష్యంగా మూల్యాంకనం చేసి ఏకంగా అరవై మూడు మార్కులు తగ్గించారు. మొత్తం ఆరు సబ్జెక్టుల్లో కలిపి మోక్షితకు ఐదు వందల ముప్పై ఏడు మార్కులు వచ్చాయి.